గురుగారు, ఇప్పుడు దాకా మీరు అమృత గడియలు అంటే దానిలో ఒక 5 చాలా మంచి కాలాల గురించి చెప్పారు. ఇప్పుడు మీరు ప్రమాదకరమైన కాలాలు కూడా ఉన్నాయి ఈ రోజులో అని చెప్పారు. వాటి గురించి చెప్తారా మాకు కొంచెం?
ఇక్కడ మనకి ప్రమాదకర కాలాల కింద మనకు చూసినప్పుడు ఒకటి రాహుకాలం, యమగండం, దుర్ముహూర్తం, వర్జ్యం, అతి కంటక కాలం, ఘాతక కాలం అంటారు. ఇది చాలామందికి తెలియదు, అస్సలు తెలియదు.
తెలియదండి, వినలేదు కూడా ఇప్పుడు.
అతి గంటక కాలం అని దీన్ని చాలామంది పాటించరు, తెలియదు పాపం. కొంతమంది మీరు చూసినట్టయితే చక్కగా దైవ దర్శనానికని బయలుదేరుతారు. వీళ్ళు ఏమనుకుంటారు, హైదరాబాద్ నుంచి బయలుదేరిన వాళ్ళు మేము తిరుమల సుమారుగా 650 కిలోమీటర్లు దగ్గర దగ్గరగా మనం టైం షెడ్యూల్ చేసుకొని వేకోజామున 3 గంటలకి బయలుదేరేద్దాం. బయలుదేరేస్తే ఒకటికి నలుగురు డ్రైవర్లు ఉన్నాం కాబట్టి 3 గంటలకి బయలుదేరేస్తే ఒక 650 కిలోమీటర్లు ఒక 7 అవర్స్ జర్నీ చేసుకున్నా, లేదా 8 అవర్స్ జర్నీ చేసుకున్నాం, ఇద్దరు ముగ్గురం తోలు చేస్తాం, 10:30 11 గంటలకల్లా తిరుపతికి రీచ్ అయిపోతాం. కింద నుంచి ఏదో పాదయాత్ర చక్కగా పైకి నడుచుకుంటూ వెళ్ళిపోదాం. ఇన్ని ప్లాన్ చేసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లోంచి వెళ్ళిన తర్వాత దర్శనానికి వెళుతూ యాక్సిడెంట్ అవ్వడం, లేదా తిరిగి వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అవ్వడం ఎంత బాధాకరం అండి.
చాలా విన్నాం గురుగారు,
అసలు దైవం ఉందా అనేటువంటి ఒక భయం.
అనిపిస్తుంది.
అసలు దైవం ఉంటే ఇటువంటి దుర్ఘటన ఎందుకు జరగాలి?
శబరిమల వెళ్ళినప్పుడు ఎక్కువ వింటాం గురుగారు ఇలాంటివి.
ఇది చాలామంది శబరిమల యాత్రకు వెళ్ళేవాళ్ళు కూడా ఇటువంటివి విచారించుకోకుండా వెళితే అతి గంటక ఘాతక కాలం, అతిగండ యోగ ఘాతక కాలం. ఇది చాలామందికి, ఈవెన్ నేను ప్రౌడ్లీ చెప్తాను, పంచాంగం రాసేటువంటి వాళ్ళకి అవగాహన ఉంది తప్ప మామూలు జ్యోతిష్కులకు కూడా ఇది అవగాహన ఉండదు. I'm very clear. పంచాంగం రాసే వాళ్ళకి అవగాహన ఉంది అంటే నేను పంచాంగం రాస్తాను కాబట్టి నాకు తెలుసు. కానీ పంచాంగం రాసేంత తీరిక జనం నాకు ఇవ్వట్లేదు. అంటే నేను పంచాంగానికి రాయాలి అంటే 6 నెలలు టైం దానికి స్పెండ్ చేయాలి ఖచ్చితంగా.
6 నెలలు.
ఎందుకంటే బోగస్ పంచాంగం రాస్తే మీకు 2 నెలలకు కూడా పూర్తి చేయొచ్చు, కాపీ కొట్టి పంచాంగాలు. నేను అట్లాంటివి చేయను. 6 నెలల కాలం దాని మీద పెట్టుకొని టైం ఫ్రేమ్ ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం మధ్య కాలంలో మనం దాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, అద్భుతంగా రాయొచ్చు. అయితే ఒకప్పుడు రాశాను కూడా. సో ఇప్పుడు పంచాంగంలో రాసే వాళ్ళకు మాత్రమే తెలుస్తాయి అతిగండ యోగాలు ఇవి ఎప్పుడెప్పుడు ప్రాప్తిస్తాయి అనేది చూస్తే, మిగతా రోజుల్లో వీటి ప్రభావం లేదా అంటే వారంలో ఉంటాయి. కానీ ప్రత్యేకంగా ఈ ప్రభావాలు నాకు కనపడుతున్నది ఏంటంటే శనివారం, మంగళవారం. అంటే సోమవారం బయలుదేరాడు, మంగళవారం రోజు జర్నీలో ఉంటే యాక్సిడెంట్స్ అవుతుంటాయి. శుక్రవారం బయలుదేరాడు, శనివారం రోజు యాక్సిడెంట్ జరిగేదానికి ఆస్కారాలు. మీరు కావాలంటే మోస్ట్ ఆఫ్ the ప్రయాణాలు జరిగిన యాక్సిడెంట్ లిస్ట్ తీసుకొని డేట్లో కనుక వారం చూస్తే శనివారం మంగళవారం, శనివారం మంగళవారం.
ఇది నేను చాలాసార్లు నిశితంగా గమనించి చెప్తున్నా ఈ మాట.
అంటే సోమవారం బయలుదేరకూడదా గురువుగారు? మంగళవారం కూడా బయలుదేరకూడదా అండి?
బయలుదేరేటప్పుడు ఈ గండకాలాల్లో ఎక్కడున్నాం అనేది ప్రయాణాన్ని అంచనా వేసుకోవాలి.
చూసుకో. హుహు.
ఇది అందరికీ తెలియదు కాబట్టి వాళ్ళు ఏదో భగవంతుడి మీద నిర్ణయం వేసేసి బయలుదేరుతారు.
హ్మ్. హ్మ్.
ఇది వరకు ఇప్పుడు ఎందుకు మరి ఇటువంటి తెలియట్లేదు, ఇది వరకు రోజుల్లో ఎందుకు తెలిసాయి, ఇది వరకు రోజుల్లో తెలిసినా ఇప్పుడు ఎందుకు తెలియట్లేదు అంటే, అప్పుడు ఇంటికి ఒక పురోహితుడు ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
రాజాశ్రయాలు పోయిన తర్వాత ప్రతి ఇంటికి, అంటే ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ కొనసాగుతున్నప్పుడు ఒక ఇంటికి ఒక పురోహితుడు ఉండి మంచి చెడ్డ అన్నీ చెప్తూ వారు ప్రయాణం చేయాల్సి వచ్చిన రోజు ఇంట్లో వాళ్ళ నక్షత్రాలన్నీ తీసుకుని దాన్ని బట్టి కాలాన్ని నిర్ణయం.
హ్మ్. హ్మ్.
మీరు ఒకటి గమనించండి, ఒక బస్సులో ఒక కథ మీరు వాట్సాప్లో కూడా, నేను ఒక కథ చాలా సంవత్సరాల కింద పెట్టిన కథని ఎవరో కాపీ కొట్టు, పర్లేదు, మంచి మంచి విషయం కాపీ కొట్టి చెప్పినా పర్లేదు, నా పేరు లేకపోయినా పర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక కథ రాశాను.
హ్మ్.
ఒక ప్రయాణం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రయాణంలో ఒక బస్సులో ఒక 30 మంది ప్రయాణికులు కూర్చో ఉంటారు.
హ్మ్.
ఆ బస్సు పోతుంటే ఒకడు, వీడు ఎప్పుడు బస్సు ఎక్కినా ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టి వీడిని దించేయండి అని చెప్పి బలవంతంగా దించేస్తారు ఆ బస్సులోంచి.
హ్మ్. హ్మ్.
ఆ బస్సులోంచి వాడు దిగేసిన తర్వాత 39 మంది చనిపోతారు, 40 మంది ఉన్న బస్సులో.
హ్మ్.
వీడు ఒక్కడే సేవ్ అయిపోతాడు. అంతసేపు వాడు సేవ్ అయింది వీడి వల్ల అనే సత్యాన్ని మర్చిపోయారు.
తెలియలేదు వాళ్ళకి. హ్మ్.
అంత పెద్ద యాక్సిడెంట్ అయినా సేవ్ అయింది వాడి వల్ల.
హ్మ్.
సో ఇది మనకు మన కుటుంబంలో వివిధ నక్షత్రాలతో పుడతారు పిల్లలు.
హ్మ్.
ఒకడు అవయోగ జాతకుడు మనతో పాటు ఆ రోజు అవయోగం ఉన్నవాడు బయలుదేరితే కుటుంబం మొత్తానికి అవయోగం వస్తుంది. ఆ రోజు యోగవంతుడైన వాడు మీతో ఉంటే ఖచ్చితంగా మీరందరూ పెద్ద యాక్సిడెంట్ నుంచి బయటపడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చూసినట్టయితే అసలు అమ్మ బాబాయ్ ఆ యాక్సిడెంట్ చూస్తే అండి అసలు అందరూ చచ్చిపోయినారు అనుకున్నారండి, మేము మాత్రం సేఫ్గా బయటపడ్డామండి భగవంతుడి దయ వల్ల అంటారు.
హ్మ్. హ్మ్.
భగవంతుడి దయ వల్ల అంటే భగవంతుడి అపార కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రుడైనటువంటి ఒక యోగ జాతకుడు మీతో ఉన్నాడని అర్థం.
హ్మ్.
భగవంతుడు నేరుగా వచ్చి మిమ్మల్ని కాపాడలా, ఆ యోగ జాతకుడి రూపంలో మిమ్మల్ని అక్కడ కాపాడాడు.
హ్మ్. కాపాడలేడండి.
ఆ యోగ జాతకుడు ఎవడనేది మీరు జాతకాన్ని ఇప్పుడు కాపాడబడ్డాం.
హ్మ్.
ఈరోజు ఎవరి టైంలో బాగున్నాయని ఎవరు చూసుకోరు, భగవంతుడి దయవల్ల బయటపడ్డాం అనేసి భగవంతుడికి క్రెడిట్ పెట్టేస్తారు.
హ్మ్.
అసలు ఈరోజు మన జాతకాల్లో ఎవడి వల్ల మనం బయటపడ్డాం, మా నలుగురు జాతకాల్లో ఎవరికి అవయోగం ఉండింది అని చూస్తే ముగ్గురికి అవయోగాలు ఉంటే ఒకడికి యోగం, లేదా ముగ్గురికి యోగాలు ఉండి ఒక్కడికి అవయోగం, ఇటువంటివి కనపడతాయి, ఎతకితే తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఈ ప్రయాణాల్లో అతిగండ అతిఘాతక యోగం అంటే ఏంటంటే మంగళవారం రోజున భరణీ నక్షత్రం గుర్తుపెట్టుకోండి అమ్మ, భరణీ నక్షత్రంకి యముడు అధిపతి.
హ్మ్. హ్మ్.
సో భరణి నక్షత్రం మంగళవారం బయలుదేరితే ఖచ్చితంగా అది మృత్యుప్రదం.
అమ్మో!
అంటే మీరు సోమవారం మంచి రోజు బాగుందనుకొని మీరు అశ్విని నక్షత్రంలో బయలుదేరారు, కానీ మీ జర్నీ మంగళవారం భరణి నక్షత్రంలో సాగుతుంది. అది గుర్తించాలి. కానీ మీరు బయలుదేరే టైం చూసుకొని వెళ్ళిపోతారు. ఇవాళ విధియ అశ్విని నక్షత్రం బాగుంది ప్రయాణానికి బయలుదేరుతారు, కానీ మీ జర్నీ ఎక్కడ సాగుతుంది?
మంగళవారం భరణి నక్షత్రం.
యముడు. కుజుడంటేనే యాక్సిడెంట్లు, రోగాలు ఇన్ని ఉంటాయి, అది గుర్తించాలి. అట్లాగే శుక్రవారం భరణి నక్షత్రం, ఇవాళ శుక్రవారం అశ్విని నక్షత్రం చాలా బాగుంది, భరణి నక్షత్రంలో బయలుదేరారు, అది గంటకం. అలాగే కృత్తికా నక్షత్రం భరణి నక్షత్రం వర్జనీయం అని చెప్పింది శాస్త్రం ప్రయాణాలకి. భరణి కృత్తికల్లో ప్రయాణించొద్దు అని. కాబట్టి అటువంటి భరణి కృత్తికల్లో ప్రయాణాలు పెట్టద్దు. మీకు పంచాంగం తీస్తే ప్రయాణానికి ఆనందాది యోగాలని రాసేసి ఉంటాడు. ఆ ఆనందాది యోగాలను అనుసరించి పోతున్న వాళ్ళు నాకు తెలిసి ఒక 20 to 25% ఉంటారు, అంతకుమించి ఉండరు.
ఈ రోజుల్లో అయితే ఇంకా తక్కువ ఉండొచ్చు గురుగారు.
ఒక 25% ఉంటారమ్మా.
అంటే పంచాంగం డైలీ చూడడం అన్నది.
ఎందుకంటే ఆనందాది యోగాలు చూసుకొని వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకు ప్రతి దగ్గర అంటే అట్టని దీన్ని మరీ అత్యవసరంగా పోవాల్సి వచ్చిందమ్మా. పడమర పక్క వార దిక్కు సోలుంది. సో ఆదివారం పడమర వైపుకు వారసోలుంది. ఈ వారసోలలో వెళితే ఇబ్బంది, కానీ వెళ్ళాలి, తప్పదు, వ్యాపార పని పోవాలి.
తప్పదు.
దీనికి శాస్త్ర ఎగ్జిబిషన్స్ ఇచ్చింది. పెరుగు దాగి బెల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్ళమంది. దది అమృతం ఏమ్మా, పెరుగు అమృతం అంటే దాన్ని దది అంటారు. బెల్లం వచ్చి అపమృత్యువుని దరిద్రాన్ని దూరం చేస్తుంది. ఇక్షుకండ సముద్భూతం గుడం కళ్యాణమేవచ మృత్యు దారిద్రనాశనం ఇదం గుడం దానం తుభ్యమహం సంప్రదదే నమః. దానం ఇచ్చేటప్పుడు మంత్రం. కాబట్టి ఆ ఇక్షుకండంలో పుట్టినటువంటి బెల్లానికి మృత్యువుని దరిద్రాన్ని దూరం చేసే శక్తి ఉంది. కాబట్టి ఆ బెల్లం తిని పెరుగు దాగి బయలుదేరితే దోషం లేదు, ఎగ్జింషన్
పోనీ ఇది మంచిదే కదా గురుగారు, ఏ టైంలో బయలుదేరినా కూడా కొంచెం పెరుగు బెల్లం తిని వెళ్తే తప్పే ఉంది.
తిని వెళ్ళొచ్చు. అది వారసులకు ఉద్దేశించిన అదైతే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మన వాళ్ళు పెద్దవాళ్ళు తప్పనిసరిగా కొన్ని టైంలో బయలుదేరేటప్పుడు కొంచెం తిని బయలుదేరమంటారు. ఈ తిని బయలుదేరమనేది దేనికంటే తినే టైంలో గ్రహాలు కొంచెం అనుకూలంగా మారుతాయి, కొంచెం తిన్నందువల్ల అశుభాలు నివారింపబడతాయి, లక్ష్మీప్రదమైందని. కానీ అది వేళ అన్ని వేళలు అప్లికబుల్ అవుతుందా? కాదు. ఇట్లా ప్రయాణానికి పోయిన వాళ్ళు దారిలో హ్యాపీగా తింటాడు, ముందు రోజు రాత్రి నిద్ర ఉండదు, వీడు పెరుగు అన్నం తింటాడు, నిద్ర కళ్ళ మీదకి వస్తుంది. తెలుస్తున్నా మూర్ఖంగా తోలాలని వెళ్ళి ఇబ్బందులు పెడుతుంటారు. కాబట్టి ఈ అతిగంట ప్లస్ అతిఘాతక గంఢయోగాలతో కూడిన ఈ భరణి నక్షత్రంతో ఉన్న శుక్రవారం, భరణి నక్షత్ర శనివారం కానీ, అట్లాగే భరణి నక్షత్రం మంగళవారం కానీ, అట్లాగే కృత్తికా నక్షత్రం కానీ వీటిల్లో ప్రయాణాలు కూడవని. ఇక మామూలు సాధారణ రోజుల్లో కూడా జ్యేష్ఠ నక్షత్రం రోజున శనివారం జ్యేష్ఠ నక్షత్రం శుక్రవారం ప్రయాణం చేయొద్దన్నారు. జ్యేష్ఠ నక్షత్రం బుధవారం రోజు ప్రయాణం చేయొద్దన్నారు. అట్లాగే విశాఖ నక్షత్రం మంగళవారం రోజు ప్రయాణం చేయొద్దన్నారు. ఇట్లా కొన్ని కొన్ని విధానాలు పెట్టారు. అవన్నీ చక్కగా మనం తర్వాత కూడా వీలైతే మనం డైల్ న్యూస్ ప్రేక్షకుల కోసం ఒక చిన్నపాటి క్యాలెండర్ తయారు చేసి అందరికీ ఫ్రీగా కూడా మనం ఇచ్చే పని చేద్దాం.
ఒక క్యాలెండర్లో
అంటే దాని దగ్గర పెట్టుకొని కనుక చూసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది.
అలాగే.
సో ఈ గంట కాలాన్ని మనం గుర్తించవచ్చు, పంచాంగం దగ్గర పెట్టుకుంటే ఈజీగా తెలిసిపోతుంది ఒకటి. ఇక రెండోది, ఇది అతి గంట కాలం అయిపోయింది.